ఇస్కాన్ కామారెడ్డి వారి ఆధ్వర్యంలో రేపు అనగా నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం రోజున సరస్వతి ఫంక్షన్ హాల్ నందు సాయంత్రం నాలుగు గంటల నుంచి శ్రీకృష్ణ ఉత్సవం జరుగుతున్నది. కావున బాన్సువాడ పట్టణ ప్రజలు, భక్తులు, పెద్దలు అందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి తీర్థప్రసాదాలు ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా భజన, కీర్తన, హారతి, సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలకి బహుమతుల యొక్క ప్రదానోత్సవము, కలశాభిషేకము, స్వామివారికి యాభై ఆరు రకాల చెప్పన్ భోగ్ ప్రసాద నివే నైవేద్య సమర్పణ జరుగుతున్నది. తదనంతరము జూలన్ సేవ, స్వామివారికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. కావున అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ ఇస్కాన్ కామారెడ్డి ఆధ్వర్యంలో రేపు నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున సాయంత్రం నాలుగు గంటల నుంచి శ్రీ సరస్వతి ఫంక్షన్ హాల్ నందు శ్రీకృష్ణ ఉత్సవము జరుగుతున్నది.
హరే కృష్ణ.
ఇట్టి కార్యక్రమానికి బాన్సువాడ పట్టణ ప్రజలు, భక్తులు అందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి శ్రీకృష్ణ భగవాను యొక్క సేవలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. కార్యక్రమంలో భాగంగా భజన, కీర్తన, హారతి, సాంస్కృతిక కార్యక్రమాలు, బహుమతుల ప్రదానోత్సవము, ప్రవచనము, యాభై ఆరు రకాల చెప్పన్ భోగ్ నైవేద్య సమర్పణ, అభిషేకాలు, ఉయ్యాల సేవలు ఉంటాయి. తదనంతరము అందరికీ అన్నప్రసాద వితరణ ఉన్నది. కావున అందరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.